మన చెయ్యి మన లైఫ్లో ఎంత ఇంపార్టెంటో మనం డైలీ ఆలోచించం కదా. కానీ ఒక రోజు చెయ్యి లేకపోతే అప్పుడు తెలుస్తుంది ఎంత కష్టమో అని. యాక్సిడెంట్లో, ఇల్నెస్ వల్ల లేదా పుట్టుక నుంచి చెయ్యి పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటి వరకు ప్రాస్థెటిక్ చెయ్యి అంటే జస్ట్ ఒక అటాచ్ చేసి లుక్ కోసం పెట్టుకునేది, పని చెయ్యదు, మూమెంట్ ఉండదు. కానీ ఇప్పుడు technology అక్కడే ఆగలేదు. ఇప్పుడున్న Robotic cheyyi toy కాదు, సినిమా కాన్సెప్ట్ కాదు, నిజంగా పనిచేసే చెయ్యి. ఈ Robotic cheyyi ఎలా పనిచేస్తుందంటే, మన బాడీలో చెయ్యి లేకపోయినా కూడా మజిల్ సిగ్నల్స్ ఉంటాయి. బ్రెయిన్ నుంచి సిగ్నల్ వస్తే ఆ మజిల్లో స్మాల్ మూమెంట్ జరుగుతుంది. ఈ Robotic చెయ్యిలో సెన్సార్స్ ఉంటాయి. ఆ సెన్సార్స్ మజిల్ సిగ్నల్స్ని క్యాచ్ చేసి చెయ్యి ఓపెన్ చేయాలి, క్లోజ్ చేయాలి, గ్లాస్ పట్టుకోవాలి అనే కమాండ్స్ని అర్థం చేసుకుంటాయి. సింపుల్గా చెప్పాలంటే మనం ఆలోచిస్తే చాలు, ఆ చెయ్యి కదులుతుంది. ఈ technology మీద చాలా ఇయర్స్ నుంచి రీసెర్చ్ జరుగుతుంది. అమెరికా, యూరోప్లో యూనివర్సిటీస్, మెడికల్ ల్యాబ్స్ ఇంకా కంపెనీస్ కలిసి ఈ ప్రాస్థెటిక్ Robotic చెయ్యిని డెవలప్ చేశారు. ఇప్పుడున్న అడ్వాన్స్డ్ మోడల్స్లో ఫింగర్ టు ఫింగర్ మూమెంట్ కూడా పాసిబుల్. ఒక కప్ పట్టుకోవడం, బాటిల్ ఓపెన్ చేయడం, పెన్ పట్టుకుని రాయడం కూడా జరుగుతుంది. ఇది మిరాకిల్ కాదు, ఇది సైన్స్ అండ్ ప్రాక్టీస్. ఈ Robotic cheyyi medical device కేటగిరీలో వస్తుంది. అంటే doctor prescription, rehabilitation training, proper approval తర్వాత యూజ్ చేయాలి. యూఎస్లో ఎఫ్డిఏ అప్రూవల్, యూరోప్లో సిఈ సర్టిఫికేషన్ ఉన్న మోడల్స్ మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. అంటే లీగల్గా యూజ్ చేయొచ్చు. ఇండియాలో కూడా బెంగళూరు, హైదరాబాద్ లాంటి సిటీస్లో ప్రాస్థెటిక్ రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి. కాస్ట్ తగ్గడానికి ఇండియన్ స్టార్టప్స్ కూడా వర్క్ చేస్తున్నాయి. కానీ ఒక ఇంపార్టెంట్ నిజం చెప్పాలి, ఇది చీప్ గ్యాడ్జెట్ కాదు. ట్రైనింగ్ కావాలి, టైం కావాలి, పేషెన్స్ కావాలి. ఈ చెయ్యి లైఫ్ని ఆటోమేటిక్గా మార్చేయదు, కానీ లైఫ్ని మళ్ళీ ట్రై చేయడానికి ఒక ఛాన్స్ మాత్రమే ఇస్తుంది. ఈ Robotic cheyyi చెయ్యి ఇవ్వదు, కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది. technology అంటే లగ్జరీ కాదు, మనిషి డిగ్నిటీతో బ్రతకడానికి హెల్ప్ చేయాలి. ఆ పని చేస్తే అదే నిజమైన ఇన్వెన్షన్. చెయ్యి లేకపోయినా జీవితం ఆగిపోదు అని ఈ Robotic cheyyi చూపిస్తుంది. ఇలాంటి నిజమైన కథలు, మనిషి జీవితాన్ని మార్చే technology గురించి ఇంకా వినాలంటే Silent Tales by Chandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.